హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం క్రాస్ క్రాస్ పట్టీల విధానం అయితే వివరంగా చూద్దాము. క్రాస్ పట్టి కట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే, ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసుకుంటప్పుడు ఎంత మైనస్ చేసుకున్నాము, బ్యాక్ పార్ట్లో నుంచి మనం ముందు భాగం కట్ చేసుకుంటప్పుడు ఎంత మైనస్ చేసుకున్నామో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుందాం. దాంట్లో టూ ఇంచ్ మైనస్ చేసినాం కాబట్టి ఇది త్రీ ఇంచ్ మొత్తం పెట్టేసినామా. త్రీ ఇంచ్ మొత్తం బాక్స్ వేసుకోవాలి. మళ్ళీ అది ఎంత లూజ్ ఉందో ఆ లూజ్ ప్రకారంగా, లూజ్ ఉన్న ప్రకారంగా పెట్టినావా, నలభై రెండు పెట్టినావా, నలభై రెండు అంటే పది పన్నెండు ఇంచుల.
నలభై రెండా?
నీకు ఎంత వచ్చింది కింద వేసి థర్టీ ఎయిట్, థర్టీ ఎయిట్ నాలుగు భాగాలు చేసి తొమ్మిది పది దాట్లపోతుంది. ఒక మినిమం ఒక పది ఇంచులు పెట్టు, ఒక పది ఇంచుల పొడవు పెట్టు అట్లా.
అంటే
పది ఇంచులు, పది ఇంచుల కాడికి మార్కులు పెట్టుకో, కొంచెం ఎక్స్ట్రా ఉంచుకో, పదకొండు పెట్టుకో, పదకొండు పెట్టుకో, ఎందుకైనా మంచిది, కొంచెం ఎక్కువ ఉంచుకుంటే ఏం కాదు.
అదే
పెట్టి బాక్స్ వేసి మంచిగా డబ్బా వేసేసి కిందికి కూడా కట్ చేయి మళ్ళా. పెట్టినావు కదా. ఇప్పుడు నీకు లెఫ్ట్ సైడ్లో నీ చేతి లెఫ్ట్ వాటంలో హైట్ అనేది, ఈ హైట్ అనేది పెంచాలి. ఫస్ట్ వన్ ఇంచ్ పెంచు, అట్లా వన్ ఇంచ్.
అవును, వన్ ఇంచ్
నీకు టేప్ ఇక్కడ నుంచి పెట్టడం పెట్టినావా. ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్, అక్కడ నుంచి నువ్వు మీ మమ్మీకి అది ఎంత తక్కువ, అది ఎంత పెట్టినావు చెస్ట్ పాయింట్ నాకు ముందు భాగం చూపియ్యు, ముందు భాగం చూపియ్యు, చాలా ముందు భాగం ఇక్కడ పెట్టు.
ఇట్లా
ఇక్కడ నుంచి పాయింట్ ఇక్కడికి ఎంత పెట్టినావు,
ఫోర్
ఫోర్ ఇంచెస్. అంటే మనము ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ తగ్గియాలి. అలా మార్క్ పెట్టేసి ఇప్పుడు కరువు స్కేల్ తీసుకో, కరువు స్కేల్ తోటి క్రాస్ పట్టి కాదు డౌను, ఇది క్రాస్ పట్టీకి ఎలాగనేది మన ప్రాసెస్ తెలియదు అన్నట్టు, ఎలా పెట్టాలి స్కేల్ అనేది తెలియదు. గీసి చూడు ఎంత కరెక్ట్ వస్తుంది ఫినిషింగ్ షేప్ అనేది. చూడండి క్రాస్ పట్టి ఇది వచ్చేసి పదకొండు, ఇది వన్ ఇంచ్, ఇది త్రీ ఇంచ్, ఇది పదకొండు ఇంచులు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు త్రీ అండ్ హాఫ్. ఇది ఇలా మార్క్ చేసేయాలి. క్రాస్ పట్టి ఎంత ఈజీగా చూడు, ఎగ్జాక్ట్గా కరెక్ట్గా క్రాస్ పట్టి వచ్చేస్తుంది. ఇలాంటి వీడియో మీకు మొత్తం వీడియో నేను చెప్తున్నాను కదా, వీడియోస్ అన్నీ దీని బ్లౌజ్ మొత్తం కటింగ్ విధానము పార్ట్ పార్ట్ల కింద వచ్చేసింది. అన్ని వీడియోలు చూసేయండి. ఓకే మరి బాయ్.